జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటాద్రి సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీ గరుడాద్రి పర్వతం kothavalasa కుమ్మరబంజి గరుడాద్రి పర్వతంపై వేంచేసినటువంటి శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానములో ఈనాడు చైత్రమాస వసంత నవరాత్రి మహోత్సవాల సందర్భంగా కొంతమంది భక్తులు విశేషముగా స్వామివారికి వెండి వస్తువులని సమర్పించడం జరిగింది. అందులో మొట్టమొదటిగా విన్నకోట మల్లికార్జున స్వామి గారు నేపాల్ నుంచి నూట ఎనిమిది శాలిగ్రామాలు తీసుకుని వచ్చి వాటికి వెండి తొడుగు తొడిగి స్వామివారికి నూట ఎనిమిది శాలిగ్రామాల దండను సమర్పించారు. అలాగే వెండి యజ్ఞోపవీతాన్ని విన్నకోట రాజేష్ గారి దంపతులు స్వామివారికి సమర్పించారు. ఈరోజు విన్నకోట సురేష్ గారి దంపతులు స్వామివారికి మహాలక్ష్మి అమ్మవారి యొక్క హారాన్ని సమర్పించారు. అలాగే కోట ఉమా గారు వారు స్వామివారి యొక్క వెండి నామాన్ని బహుకరించారు. విశేషంగా బానాది శ్రీనిగారి దంపతులు స్వామివారి యొక్క కిరీటాన్ని సమర్పించారు. అలాగే గుదే రామకృష్ణ గారు స్వామివారికి మంగళ వాయిద్యం ఢమర్కాన్ని సమర్పించారు. రామగుప్తా గారు స్వామివారికి మైకి సెట్ని కూడా బహుకరించారు. వారికి వారి కుటుంబానికి ఆ శ్రీనివాసుడు గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలి అని దాసుడు కోరుకుంటున్నాడు. మా యొక్క కమిటీ సభ్యులు అలాగే ఆలయ ధర్మకర్త అయినటువంటి బోని వెంకటప్పారావు గారి సమక్షంలో ఈరోజు పలువురు దంపతులు వచ్చి స్వామివారికి ఈ వస్తువులన్నీ కూడా బహుకరించడం జరిగింది. స్వామివారి యొక్క వరదహస్తాన్ని విన్నకోట శేఖర గారి దంపతులు స్వామివారికి వెండి వరదహస్తాన్ని కూడా సమర్పించారు. వారికి కూడా శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఉందురుగాక. కాబట్టి ఇంకా స్వామివారికి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించి విచ్చేసి ఇంకా ఆలయ నిర్మాణాలు కొన్ని కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.